నానా ఎక్కడికి వెళ్తున్నాం?
చెప్పు చేతి.
మేలచెరు.
మేలచేరు. ఎక్కడికి వెళ్తున్నాం ఏమమ్మా?
మాయసయో.
మేలచేరు. ఇంక బయలుదేరామా? Okay, let start.
నాన్నకి ఇష్టమైన ఊరిది. నాన్నకి ఇష్టమైన
మమ్మీకి ఇష్టం లేదా మరి?
సరే
ఇష్టం. ఇష్టం.
ఇష్టం.
సరే, వెళ్దాం పండి.
నేను లేదు.
ఇంకా బయలుదేరదాం. ఎక్కన్నాను
బట్ మమ్మీ వాళ్ళు లాలు, మేము ఒక్కలే పోయాము.
పెద్ద మమ్మీ వాళ్ళు రావట్టే, మనం ఒక్కలమేనా? ఓకే మరి ఎక్కున్నాను.
హలో అందరికీ, ఈరోజు మేము మేలచెరువు వెళ్తున్నాము మా పిన్ని వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్ళక చాలా రోజులైంది. పిల్లలు వెళ్దాం వెళ్దాం అని అంటున్నారు. అందులో ఒకటి మా అమ్మమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదంట, చూసొద్దామని వెళ్తున్నాము. ఊరు వెళ్తున్నామన్న హ్యాపీనెస్తో పిల్లలు తినమన్నా తినలేదు. ఏదో టిఫిన్ కొంచెం కొంచెం తిన్నారు. వాటర్ తాగడం కూడా మర్చిపోయారు. అందుకే ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు వాటర్ అడిగారు.
అన్నయ్య.
వాళ్ళకి వాటర్ తాపిచ్చేసి మేమైతే ఇంకా
నాన్నదే తాగమ్మా.
అన్న నేనేనా?
journey స్టార్ట్ చేసేసాము. మేము స్టార్ట్ అయ్యే టైంకి మా అత్తయ్య వాళ్ళు కాల్ చేశారు. వాళ్ళు కూడా వస్తామన్నారు మేళ్ళ చెరువు. అందుకే మేము మా ఇంటికి వెళ్తున్నాము ముందు మాదాపురము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు మేము కలిసి వెళ్తాము. మార్నింగ్ ఎయిట్కే స్టార్ట్ అవుదాం అనుకున్నాము, కానీ మార్నింగ్ ఎక్కువ చలి ఉండటంతో బైక్ మీద వెళ్ళాలి కదా, పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం ఎండ అయ్యాక స్టార్ట్ అవుదామని టెన్కి స్టార్ట్ అయ్యాము. మేము ఖమ్మంలో మా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడే టెన్ అయింది. ఇంకా మా ఇంటికి మాదాపురం వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మాదాపురం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మాదాపురం నుంచి మేళ్ళచెరువు వెళ్ళాలంటే వన్ అవర్ ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పడుతుంది. మొత్తం టూ అవర్స్ దాకా మాకు journey సరిపోతుంది మేళ్ళచెరువు వెళ్ళడానికి. మా ఊరైతే వచ్చేసాము మాదాపురము. ఇదిగోండి మా ఊరి శివాలయము. మా అత్తయ్య వాళ్ళు రెడీ అయ్యి మా కోసం వెయిట్ చేస్తున్నారంట. ఇంకా మేమైతే ఇంట్లోకి కూడా వెళ్ళాము ఇప్పుడు, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, చాలా దూరం వెళ్ళాలి, మళ్ళీ ఎండకి పిల్లలతో ఇబ్బంది అవుతుంది బైక్స్ మీద అని చెప్పేసి బయట నుంచి బయటే వెళ్ళిపోతాము. అదిగోండి మా ఇల్లు. మా అత్తయ్య వాళ్ళు రెడీ అయ్యి కూర్చున్నారు. మేమైతే వన్ మినిట్ కూడా ఆగలేదు ఇంటి దగ్గర, ఇంకా మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోయాము. ముందున్న బైకు మా అత్తయ్య వాళ్ళది. మా అత్తయ్య మా మామయ్య ఇద్దరు ఉన్నారు ఆ బైక్ మీద. ఇప్పుడు మేమైతే మా ఊరికి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో వచ్చాము. ఇది రాజేశ్వరాపురము. రాజేశ్వరాపురము sugar factory, Madhucon sugar factory మనకు కనిపిస్తున్నది. ఈ ఏరియాలో ఉండే చెరుకు మొత్తాన్ని రైతులు ఈ ఫ్యాక్టరీకే తీసుకొస్తారు. మా అత్తయ్య వాళ్ళు సంవత్సరానికి సరిపడా షుగర్ని ఇక్కడే కొంటారు. మా చిన్నోడిని అయితే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ బైక్ మీదకి తీసుకున్నారు. వాడేమో మా దగ్గరకు వస్తా అని గోల చేస్తున్నాడు. ఇప్పుడైతే కోదాడ హైవే ఎక్కేసాము. ఈ హైవే రోడ్డు పడిన తర్వాత మాకు కోదాడ సైడ్ ఏ విలేజ్కి వెళ్ళాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా తొందరగా వెళ్ళిపోతున్నాము.
Road tax, road tax
ఇప్పుడైతే కోదాడ వరకు వచ్చాము. కోదాడలో ఒక ఫ్రూట్స్ షాప్ దగ్గర ఆగాము, మా అమ్మమ్మ వాళ్ళకి ఏమన్నా ఫ్రూట్స్ తీసుకుందామని.
మైసూర్ పాక,
ఆ.
నాన్న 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 నాన్న
మైసూర్ పాకులు ఇవ్వండి, మూడు ఇవ్వండి.
మా పెద్ద బాబు అయితే కూల్ డ్రింక్స్ ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్స్ కొనుక్కున్నాడు. చిన్న బాబుకేమో లేసులు కొన్నాము. మా కోసమేమో మైసూర్ పాక్స్ తీసుకున్నారు మా వారు. కోదాడికి మేళ్లచెరువుకి మధ్యలో కోదాడికి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఎర్రవరం అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో బాల ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయము ఉంది. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చారంట లాస్ట్ ఇయర్. మేము కూడా లాస్ట్ ఇయర్ ఒకసారి వెళ్ళాము. ఈ ఇయర్ కూడా ఒకసారి వెళ్దామని అనుకున్నాము. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా దారి, ఈ దారి నుంచి ఒక రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్తే స్వామివారి దేవాలయం ఉంటుంది.
వెళ్ళొచ్చా?
ఆ, వెళ్ళొచ్చు.
One and half hour journey తర్వాత అయితే మేళ్లచెరువు వచ్చేసాము. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళగానే మా పిన్ని వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇదేనండి మా పిన్ని వాళ్ళ ఇల్లు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో టూ అవర్స్ వరకు స్పెండ్ చేసి ఇంకా మల్లారెడ్డి కూడా వెళ్తున్నాము.
చెప్పడానికి.
అక్కడ ఇంకో పిన్ని వాళ్ళు ఉన్నారు. మాతో పాటు మల్లారెడ్డి కూడా మేళ్లచెరువు పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు.
ఏమని?
మేము వెళ్ళాల్సిన విలేజ్కి ఇటు స్ట్రైట్గా వెళ్ళాలి, కాకపోతే ఇటువైపు శివాలయం ఉంది. ఒకసారి మీకు చూపిద్దాం శివాలయం అని చెప్పేసి రైట్కి వెళ్తున్నాము. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా గుడి, ఆ గుడే మేళ్లచెరువు శివాలయము. శివరాత్రికి తిరునాల ఈ గుడి దగ్గరే జరుగుతుంది. తిరునాల వారం రోజుల పైనే జరుగుతుంది. అందులో ఒక రెండు రోజులు కబడ్డీ పోటీలని, ఎడ్ల పందాలని, రికార్డింగ్ డ్యాన్సులని, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ జరుగుతాయి ఇక్కడ. మన ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఉంటాయి కదా జెయింట్ వీలు, ఇంకా దానికి సంబంధించినవి రకరకాలవి కూడా పండగ టైంలో ఇక్కడ పెడతారు. ఒక తొమ్మిది పది పెద్ద పెద్ద ప్రభల్ని కూడా ఏర్పాటు చేస్తారు పండగ టైంలో. ఇంకా తిరునాళ్ళ వారం రోజులు మాత్రం ఈ ఊరు చాలా రద్దీగా ఉంటుంది. ట్రాఫిక్తో ఎక్కడెక్కడి నుంచో జనం వస్తారు కదా. ఇంకా ఈ ఊరు వాళ్ళైతే శివరాత్రి పండగ వస్తుందంటే చాలు ఇంకా చుట్టాలని పిలుచుకుంటారు, ఇంటికి కలర్స్ వేయించుకుంటారు, ఇంట్లో చాలా రకాల పిండి వంటలు చేయించుకుంటారు, చాలా గొప్పగా చేసుకుంటారు శివరాత్రి పండగని. గుడి చుట్టూ ఉన్న పంట పొలాలని పండగ టైం కల్లా మొత్తం క్లీన్ చేపించేసి రకరకాల షాపుల్ని పెడతారు ఆ ప్లేస్లో.
ఇప్పుడైతే ఇంకా మేము మల్లారెడ్డిగూడెం వచ్చేసాము ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి. మాతో పాటు మేళ్లచెరువు పిన్ని వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇంకా మా పిన్ని వాళ్ళ దగ్గర వన్ అవర్ వరకు టైం స్పెండ్ చేసి ఇంకా మేమైతే రిటర్న్ అయ్యాము. ఆ ముందు బైక్ మీద వెళ్తుంది మా మేళ్లచెరువు పిన్ని వాళ్ళండి. నేనైతే ఏ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ తీయలేదండి, అందుకే మీకు చూపించట్లేదు. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కూల్ డ్రింక్స్ తాగాము. బుడ్డిగాడు ఒక చిన్న స్ప్రైట్ బాటిల్ తీసుకొచ్చుకున్నాడు. అందులో కూల్ డ్రింక్ మొత్తం తాగేసి వాటర్ పోసేసుకొని చిన్న హోల్ పెట్టుకొని క్యాప్కి ఆడుకుంటున్నాడు. అట్లనే తీసుకొచ్చేసుకుంటున్నాడు ఇంటికి.
ఇంకా మల్లారెడ్డిగూడెం నుంచి స్టార్ట్ అయ్యాక కొద్దిసేపటికే
పిల్లలు ఇద్దరు నిద్రపోయారు. చిన్నోడు మా బండి మీద, మా పెద్దోడే మా అత్తయ్య వాళ్ళ బండి మీద. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇదే బేకరీలో పిల్లలకి స్నాక్స్, మాకు మైసూర్ పాక్స్ కొనుక్కున్నాం కదా. మైసూర్ పాక్స్ మా వారికి బాగా నచ్చాయంట, ఇంటికి కొనుక్కొని వెళ్తున్నాము.
అక్కడ స్వీట్ షాప్ దగ్గర ఆగిన అత్తయ్య.
మా అత్తయ్య నాతో మాట్లాడింది కదా, వాయిస్ సౌండ్కి పాపం మా పెద్ద బాబు లేచాడు. ఇంకా మా ఊరికైతే దగ్గరగా వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. మా journey మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. బాయ్.